పింఛన్ వస్తుందా నీకు?
2000 ఇస్తుండు. మరి అప్పుడు కేసీఆర్ ఉండగా ఇద్దరు పోటీ పడి నేను గెలవాలంటే కేసీఆర్ ఏమన్నాడు, నేను 4000 ఇస్తా ముసలోళ్ళకని అన్నాడు. మరి రేవంత్ రెడ్డి ఇస్తలేడుగా, మరి అక్కడ చంద్రబాబు ఇస్తుండు కదా అక్కడ.
పోనీ ఆంధ్ర గురించి కూడా మాట్లాడుతున్నావు నువ్వు.
మరి ఉన్నది లెక్క అడుగుతున్నాను ఆయన నేను.
అదే అదే రాజకీయాలు బాగా తెలిసినట్టుంది. మరి వీళ్ళు 6 గ్యారంటీలు ఇస్తున్నా అంటారుగా.
ఏంటివి
ఇంట్లో పెద్దమ్మ ఇట్లా ఊరికి పోవాలంటే బస్సులలో పోతుందిగా బాగానే.
బస్సులు అంటే ఆడోళ్ళ పిల్లి చేసిండు, ముసలోళ్ళ మా మొగోనికోమో మళ్ళీ 10 రూపాయలు పెంచిండు, కోటర్కు మళ్ళీ 10 రూపాయలు పెంచిండు, ఇంకేముంది మరి? ఇగో మొగోళ్ళు లేని ఆళ్ళు లేదు, ఆళ్ళు లేని మొగోళ్ళు లేరు. మరి ఆడోళ్ళకు 10 రూపాయలు 15 రూపాయలు వేసి మొగోని కూడా ఇంత తగ్గియచ్చు కదా. ఈ రాపోలు నుంచి మరి ఇది ఈరపండం పోవాలంటే 30 రూపాయలు పెంచిండు. ఇప్పుడు ఏం తక్కువ పెంచిండు మరి? మరి ఆడోళ్ళకు పిరాయే ఎక్కడైనా తిరిగి రాజ్యం మీద అంతే కదయ్యా.
నీకేమో ఫిరం అయిపోయింది.
మాకు పీరమైంది, మొగోళ్ళ నెత్తి కొట్టిండు, ఆడోళ్ళు పెంచిండు, పిరి అయి పెట్టిండు.
అంతేనా?
మరి ఉంది
ఇప్పుడు గ్యాస్ ఉందా ఇంట్లో? గ్యాస్కి ఎంత తెచ్చుకుంటున్నావు గ్యాస్ పైసలు?
940 రూపాయలు.
500కి ఇస్తున్నా అంటారు వాళ్ళు.
నాకు అబద్ధం రాదు నాయన. ఇగో ఈ ఫోన్లో కొట్టుకుంటాడు, నా ఫోన్లో కూడా నెంబర్ ఉంటుంది, ఇంది గ్యాసు చూసుకో. ఇంకా 960 రూపాయలు 500కి ఇస్తున్నాడు ఇప్పుడు.
మీ కోడళ్ళకి 2500 వస్తుందా? మహిళలకు వస్తుందని అన్నారుగా.
వస్తలేవు నాయన,
రావట్లే. ఏది అడిగినా వస్తలేదంటే నేను.
ఏది అడిగినా వస్తలేదు, ఏం చేస్తలేడు. ఒక కొంతమందికి ఒక కరెంటు పిల్లి ఇచ్చిండు అంతే.
కరెంటు 24 గంటలు ఉంటుందా? మంచి కరెంటు.
వస్తుంది పోతుంది, దర్శే పోతుంది వస్తుంది.
కేసీఆర్ పాలన బాగుండేనా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
మరి కేసీఆర్ చేసిందేనా ఎప్పటి కరెంటు ఉండాలని? ఇంటింటికి నల్లలు కేసీఆర్ వేసినాయినా, మరి ఈయనేం చేస్తుండయా?
నేను కూడా ఏమంటున్నా అంటే ప్రజలందరూ నన్ను దీవిస్తుర్రు, ప్రజల గుండెలో నేనున్నా, 20 సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటుండగా.
ఈయన అదే ఇక ఆడోళ్ళు కూడా వేస్తారేమో కానీ నేను చెప్పిందా కింద ఆయన ఆడోళ్ళు గిట్ట ఓట్లు వేస్తారేమో పిరి బస్సులని నేను చెప్పిందా నువ్వు ఆడోళ్ళు పిరి వేస్తారేమో ఓట్లు కానీ మొగోళ్ళు అయితే వేయరు.
ఏం చాలా చేస్తుంది, చాలా చేస్తుంది. ఏంది ఏం చేస్తుండు?
అంతేనా?
వేయరు చూడు నువ్వు.
నువ్వు చెప్పు, నీ పికిషన్.
మేము ఇంటర్మీడియట్ చదువుకున్నాం, మాకు గింత జాబ్ చేస్తుంది ఎందుకు? ఈయన ఏం చేస్తుండు? ముసలోళ్ళు 2000 వస్తే 2 రోజుల్లో అయిపోతున్నాయి. ఇవాళ ఆంధ్రలో 4000 5000 ఇస్తుండు, వికలాంగులకు 6000 ఇస్తుండు. మేము చదువుకున్నాం, మాకు ఏదైనా ఉద్యోగం లేదా? మేము చదువుకోలేదా? మేము ఎట్ట పెట్టాలి? ఇవాళ మా అమ్మ నాన్న ఉన్నప్పటి చూస్తున్నారు, మా అన్నదమ్ములు అన్న తమ్ముడు ఎవరు చూస్తారు? మాకు ఇంత జాబ్ లేదు. ఎట్లా?
కేసీఆర్ బాగుండేనా, సీఎం రేవంత్ రెడ్డి బాగుందా?
కేసీఆర్ బాగుండు, కేసీఆర్ బాగుండు, కేసీఆర్ బాగుండే.
అంతేనా?
ఏం చేస్తుండు? ఏం చేస్తుండు?
కేసీఆర్ పాలనలో రైతు రాజు ఉన్నాడు అని కొందరు అంటున్నారు, సీఎం రేవంత్ రెడ్డి పాలనలో రైతు రాజుగా ఉన్నాడు అని కొందరు అంటున్నారు. వాస్తవానికి ఎవరి పాలనలో రైతు ఎలా ఉన్నాడు అంటే ఏం చెప్తారు?
కేసీఆరే మంచిగా అనిపించింది. రేవంత్ రెడ్డిది ఓసారి రైతు బంధు పడుతుంది, ఓసారి పడదు. అప్పుడేమో ఎదురు చూడకుండా టైంకి పడేది, ఇప్పుడేమో టైం దాటిపోయినా కానీ పడతలేదు. చేదోడు వాదోడుగా గడ్డికి కానీ దానికి కానీ పెట్టుబడి మంచిగా ఉండేది, మంచిగా వెళ్ళేది ఖర్చులు. ఇప్పుడేమో పడతలేదు.
అంటే వాళ్ళు మేము రైతుల పాలిట రైతు ప్రతి ఒక్కరిని కూడా రాజుని చేసినాము, 2 లక్షల రుణమాఫీ చేసినాము అంటారుగా.
కేసీఆర్ ఉన్నప్పుడు 6 నెలలు కానీ కరెక్ట్ పడేది, పడ్డది.
పడ్డదా?
ఇప్పుడు 6 నెలలు అయినాక పడతలేదు. అది ఎప్పుడో ఒకసారి పడుతుంది, పడుతుందా పడదా కూడా నమ్మకం లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎట్లుంటేనే?
కేసీఆర్ మంచిగా ఉండేది. ఇప్పుడు కూడా కరెంటు కొరతలేని లేవు, మంచిగానే ఉంది. కానీ ఎట్లయినా కేసీఆర్ ఉన్నప్పుడు అంత లేదు ఇప్పుడు. అట్లా కేసీఆర్ ఉన్నప్పుడు దేనికైనా మంచిగా అనిపిస్తుంది, దొరికేది.
యూరియా దొరికేది అప్పుడు?
ఇప్పుడేమో శివ వర్షానికి టైంకు యూరియా దొరకలే మాకు. ఇది దొరకక చిన్నగా ఉండిపోయింది. టైం టైం చేసినాము, ఇంకా జర ఒడ్లు ఎక్కువ వెళ్ళావు. కుప్ప చూడు గింత వస్తుంది కుప్ప, టైంకి వేయలే, రాలే, టైంకి దొరకలే.
దిగుబడి ఎక్కువ రాలే అంటావు.
ఓ లైన్ ఆ ఒక్క బస్తా రెండే బస్తాలు ఇచ్చారు. లైన్ కట్టి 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 లాస్ట్ వచ్చింది.
ఎంత ఉండే లైను?
ఓ ఇంచుమించు 20-30 మంది ఉండే ఒక మా ఈ ఊళ్ళో పొలకంపల్లి పైన.
ఇక లైన్ కట్టేది బాగా.
అది కాక టమాటా తోట వేసినాం.
ఎన్ని రోజులు కట్టిరే?
ఓసారి పోతే రెండే బస్తాలు ఇచ్చిర్రు. మాకు కావాల్సింది 5-6 బస్తాలు. మాది కాక ఇంకా పక్క పొలం కూడా దున్నేది, ఇక మాకు సరిపోదు. 5-6 బస్తాలు అయితేనే అయ్యేది. రెండే బస్తాలు ఇస్తున్నాం ఇవాళ, రెండే బస్తాలు అని రెండే బస్తాలు ఇచ్చిర్రు. తర్వాత మళ్ళా అయిపోయింది. ఇక అట అట చేను పుట్టకొచ్చింది.
ఏంది జమ్మి గడ్డి కూడా వేసిరా?
గడ్డికి మాకు కావాల్సింది గడ్డికే యూరియా ఎక్కువ. వరిసేనుకు గడ్డికి, పచ్చి గడ్డికి.
ఓకే. ఎన్ని ఎకరాలు వేసిరు అది?
ఇది ఒక ఎకరం ఉంటుంది, ఇదో ఎకరం ఉంటుంది. మొత్తం ఇంకో మా ఈడ 3 ఎకరాలన్నర ఉంటుంది. ఇక దగ్గర గడ్డి ఉంటుంది, మిగతాది వరిసేను పెట్టినాం అంతే. మంచిగానే పెట్టినాం మంచిగా, కానీ టైంకి యూరియా దొరకలే అన్నమాట.
యూరియా దొరికితే రైతుకు కొంచెం మంచిగా ఉంటుండే.
మంచిగా ఉండదు, దిగుబడి ఎక్కువ రాదా, మంచిగా వస్తుంది జర అట్లా.
ఇప్పుడు ఇంట్లో వదినకి ఇట్లా 2500 వస్తుందా?
వస్తలేదు.
రావట్లే. వాళ్ళు ఇస్తున్నా అంటారుగా 2500.
లేదు సార్, ఏం
6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, మరో 20 సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటుడు సీఎం రేవంత్ రెడ్డి.
ఒక బస్సు వస్తున్నట్టుంది, ఫ్రీ బస్సు ఒకటి వస్తుంది అంతే.
మొగోళ్ళు
వాళ్ళకేమో సీటే దొరుకుతలేదు, మా ఇంకా ఏనో వాడాలి అట్లా. ఫ్రీ బస్ అయిన నుంచి ఇబ్బంది అయింది అందరికీ.
సబ్సిడీ గ్యాస్ వస్తుందా మీకు?
సబ్సిడీ వస్తలేదు, గ్యాస్ వస్తలేదు.
ఎంతకు పెడుతురు గ్యాస్?
1000 రూపాయలు తీసుకుంటారు.
1000. వాళ్ళేమో 500కే ఇస్తున్నా అంటుర్రు.
1000 తీసుకుంటే 1000 రూపాయలు తీసుకొని 40 రూపాయలు 30 రూపాయలు ఇస్తుర్రు, రిటర్న్ ఇస్తుర్రు అంతే.
అదే రిటర్న్ ఇస్తారు.
ఇక పడతలేదు. ఏమి 500 అని అంటారు కానీ అంటే ఇంకా అమలు కాలేదు అంటారు అట్లా.
నిజమేనా అది?
మరైతే మొన్న అయితే గ్యాస్ తీసుకున్నాం, అది అట్నే అయింది అంతే.
ఓకే. 2500 రావట్లేదు, గ్యాస్ రావట్లే.
రావట్లే, రావట్లే.
కరెంట్ ఉంటుందా మరి?
కరెంట్ మంచిగానే ఉంటుంది. కరెంట్ ఎప్పుడు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి.
నీళ్ళు ఉంటాయా అనేడా మంచిగా? ఎట్లా బోరా కాలువనా?
బోరే, కలవలేదు, బోర్లే. ఈ రేవంత్ రెడ్డి అంటే
ఎవరి పాలన బాగుంటుంది అంటావు?
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే,
మళ్ళీ ఎవరి పాలన వస్తే బాగుంటుంది అంటావు?
ఆయనదే రావాలి అంతే.
అంతేనా? సీఎం నేనే వస్తా అంటున్నావు, మరి నువ్వేం ఎట్లా అంటున్నావు?
వస్తే ఏమో మార్పు రావాలనుకున్నాం కానీ ఇప్పుడు అన్ని విధాలుగా చేస్తే రేవంత్ రెడ్డి అయినా పర్లే, కానీ ఆయన ఉన్నప్పుడు కొన్ని చాలా మంచిగా అనిపించింది.